నా పేరు కోతి మాధవిరెడ్డి, TUJAC రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు. అయితే ఈరోజు మేము నల్ల బ్యాటరీలు, నల్ల చీరలు కట్టుకొని నిరసన తెలియజేస్తున్నాం. ఎందుకని అంటే తొలి దశలో మూడు వందల అరవై తొమ్మిది మంది అమరులైన, మలి దశలో పన్నెండు పన్నెండు వందల మంది అమరులైన. ఆ అమరులతోటి అమరులు ఈ రాష్ట్రానికి ఉద్యమకారులు, వీళ్ళ శ్రమ వల్లనే రాష్ట్రము మనకు ప్రత్యేక రాష్ట్రము తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఒక కేసీఆర్ తోటి ఏర్పడింది. ఎంతమందో త్యాగాలు, ప్రాణత్యాగాలు చేసిండ్రు, పోరాడిండ్రు రోడ్ల మీద. మరి వాళ్ళ వృత్తిని పోగొట్టుకొని, వాళ్ళ ఉద్యోగాలు పోగొట్టుకొని, వాళ్ళ ఆదాయాన్ని పోగొట్టుకొని రాష్ట్రాన్ని సాధించుకున్నారు. సాధించుకున్న తర్వాత కేసీఆర్ గారు మన రాష్ట్రానికి సీఎం గారు అయింది. అయినా కూడా అయినప్పటి నుండి వాళ్ళ సంపాదన కొరకే వాళ్ళు ముందు నడిచిండ్రు. వాళ్ళ కుటుంబం మొత్తం రాష్ట్రాన్ని దోసుకున్నది, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది. మరి ఇప్పుడు పదకొండు సంవత్సరాలు అయితే ఉద్యమకారులకు చెత్తలేదు. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఉద్యమకారుల వల్లనే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందని నేను చెప్తున్నది మాత్రము తప్పనిసరి. ఉద్యమకారుల వల్లనే కాంగ్రెస్ రాష్ట్రం సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చింది. వారు రాకముందే నేను రెండు వందల యాభై గజాల స్థలము, ముప్పై వేల పెన్షను ఇస్తానని వారు ఉద్యమకారులకు హామీ ఇచ్చారు. మరి అది కూడా రెండు సంవత్సరాలు అయింది, ఇంతవరకు కూడా ఏమీ మాట్లాడతారు. మరి ఈ రాష్ట్రానికి చరిత్ర ఒక ఉద్యమకారులే కాదు, వెనకటి నుంచి చరిత్ర ఉన్నది. ఒక చాకలి ఐలమ్మ, ఒక సమ్మక్క సారక్క, ఝాన్సీ లక్ష్మీబాయి, ఇంతమంది పోరాట చరిత్ర ఉంది ఈ రాష్ట్రానికి. మరి మేము మహిళలము ముందుపడి ఈరోజు ఈ నిరసన తెలియజేస్తూ అంతవరకు ఈ రాష్ట్రం ఎందుకు తీసుకొచ్చింది అంటున్నాం. ఈరోజు అడగాల్సి వస్తుంది ఈ ప్రభుత్వాన్ని. దేనికైనా మహిళల ముందున్నాం. కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ తెలంగాణ నుంచి, అప్పుడున్న స్పీకరు, పార్లమెంటు స్పీకరు మీనా కుమారి గారు, విజయశాంతి గారు ఉన్నారు, కేసీఆర్ గారు ఉన్నారు. మరి ఆ రోజు బిల్లు పాస్ చేసింది సోనియా గాంధీ గారు. సోనియా గాంధీ గారు బిల్లు పాస్ చేసి మీనా కుమార్ని గారు చదవండి, తొందరగా చదవండి అని విజయశాంతి గారు ఫోర్స్ చేసింది. ఆ సమయంలో ఎవ్వరూ లేరు, కానీ ఆంధ్ర వారు మాత్రం, ఆంధ్ర సోదరులు మాత్రము ఆ దాన్ని ఆ బిల్లును చింపేయాలనే ప్రయత్నం చేసి విజయశాంతి గారిని మహా దెబ్బలు కొట్టింది. వారికి దెబ్బలు కొడుతుంటే మీనా కుమారి గారికి దెబ్బలు పడకుండా విజయశాంతి గారు అడ్డం ఉన్నారు. ఈమె మహిళనే, మీనా కుమారి గారు మహిళ, రాష్ట్రం ఇచ్చింది సోనియా గాంధీ గారు మహిళ. కాబట్టి మళ్ళీ ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టిండ్రు, మరి ఉద్యమకారులకు న్యాయం చేస్తా అన్నారు. ఇంతవరకు కూడా ఎవ్వరు కూడా ఉద్యమకారుల ఊసెత్తట్లేదు. పార్లమెంట్ అసెంబ్లీలో కానీ ఎమ్మెల్యేలు, మంత్రులు వాళ్ళ సీట్లు, వాళ్ళకు వాళ్ళ గోలలు, వాళ్ళ విషయాలు వాళ్ళే. కానీ వీళ్ళు సామాజిక సేవ చేస్తామని వచ్చి మొదలు ఉద్యమకారులను గౌరవించాలి కదా. ఉద్యమకారులను గౌరవించడం లేదు. ఉద్యమకారుల వల్ల వాళ్ళు ఎమ్మెల్యేలు అయినరు, ఉద్యమకారుల వల్ల వాళ్ళు మంత్రులు అయినరు, ఉద్యమకారుల వల్ల కాంగ్రెస్ ప్రభుత్వము రాష్ట్రానికి అధికారం వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వానికి. మరి ఇప్పుడు మహిళలతోటే కదా చరిత్ర, మహిళలతోటే మహిళా శక్తి ఎక్కువ ఉన్నది. మహిళ ముందు పడితే సాధించినది అనేది లేదు. కాబట్టి మా గురించి, ఉద్యమకారుల గురించి పట్టించుకుంటలేరు, ఎవరు మాట్లాడతలేరు. నిన్న మన ఖమ్మంలో మా జనరల్ సెక్రటరీ బత్తుల సోమయ్య గారు మరి ఒక వినతి పత్రం ఇద్దామని మంత్రి దగ్గరికి, పొన్నం ప్రభాకర్ రెడ్డి గారి దగ్గరికి పోతే మహా ఘోరమైన పరిస్థితి అక్కడ. కనీసం ఊపిరి మెసలకుండా ఆయన కింద పడిపోయారు. మా మహిళ కూడా కింద పడ్డారు పాపం, అమాంతం లేదు. పోలీసు వాళ్ళు బాగా అడ్డుకున్నారు. ఎక్కడున్నారు పోలీసు వాళ్ళు? పోలీసు వాళ్ళకి అంత ఏంది అక్కడ అంత హామీ ఎవరిచ్చిండ్రు? వాళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారు? మీ వాళ్ళు ఎవరన్నా హత్యలు చేసిండ్రా, దొంగతనాలు చేసిండ్రా? చేసిన వాటిని పట్టించుకోరు వాళ్ళు. చేసిన దొంగతనాలు చెప్పి చెప్పి ఎంత చెప్పినా పట్టించుకోరు. ఈ ఇటువంటి ముఖ్యమైన విషయంలో మంత్రి దగ్గరికి పోలీసులు.
భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది?
మా భవిష్యత్తు కార్యాచరణ రేవంత్ రెడ్డి గారు మాకు న్యాయం చేస్తే చేసిండ్రు ఉద్యమకారులకు, లేకపోతే మేము మన ఉద్యమానికే మేము తయారవుతామని మీ మహిళలు అధిక సంఖ్యలో వచ్చి శాంతియుతంగా ఉద్యమాన్ని మళ్ళీ ప్రారంభించి మా హక్కులను మేము సాధించుకుంటాం.